నిసగరి పామా.
Hello viewers, welcome to Varahi Silks. ఈ రోజు వారాహి సిల్క్స్ లో beautiful organza with floral print తో వచ్చిన శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, నేను వేర్ చేసుకున్న శారీ కూడా అదే. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే శారీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు లైట్ వెయిట్ లో ఉంది శారీ, విత్ ట్రెడిషనల్ బార్డర్స్ తో వచ్చిందన్నమాట. కలర్ వచ్చేసి మంచి బ్రైట్ పర్పుల్ కాంబినేషన్ లో వచ్చింది. ఈ ఫ్లోరల్స్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు, పింక్ కలర్ లో. ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది మనకి ఇది డిజైన్. అండ్ ఫ్రిల్స్ పార్ట్ లో చూస్తే మీకు డిజైన్ అనేది క్లియర్ గా తెలుస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ట్రెడిషనల్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ శారీలో పళ్ళు డిజైన్. సో పళ్ళు దగ్గర చూడండి ఎంత బాగుందో మనకి డిజైన్ అనేది. సో ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్ లో టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇట్లా వస్తుంది మనకి పళ్ళు దగ్గర. సో కంప్లీట్ శారీ లుక్ మనకి ఇలా ఉంటుంది. దీంట్లో మనకి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, చూపించేస్తా. సో చెప్పాను కదా డార్క్ కలర్స్ అని, చూడండి మంచి రెడ్ కలర్ చాలా బాగుంది, మిర్చి రెడ్ కలర్ అన్నమాట. So traditional border floral print తోటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. సో దీంట్లో ఏంటంటే మనకి బార్డర్స్ అనేది డిఫరెంట్ గా వస్తుందన్నమాట. సో ఈ స్టైల్ వచ్చేసి లెహరియా డిజైన్. సో ఆర్గంజా పైనే మనకి floral print with leheriya borders అన్నమాట. సో లెహరియా బార్డర్ లోనే మనకి ఇంకొక డార్క్ కలర్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. ప్రింట్స్ కానివ్వండి, డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు. సో వ్యూవర్స్, ఈ రోజు మనం వారాహిలో beautiful floral organza sari collection చూసాం కదా. సో ఇక్కడైతే నేను కొన్ని కలర్సే మీకు చూపించగలను. స్టోర్ ని విజిట్ చేశారంటే బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది, చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్, 10,999. సో ఇంత రీజనబుల్ ప్రైస్ కే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ వస్తుంది కదా. సో మరి మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసేయండి. అండ్ వారాహి సిల్క్స్ బ్రాంచెస్ తెలుసు కదా, కూకట్పల్లి, జూబ్లీ హిల్స్.